ప్రియులారా, బాగున్నారా? ప్రభువైన యేసుక్రీస్తు నామంలో మీకు శుభములు తెలియచేస్తూ ఉన్నాం. రండి, ఈ దినము హెబ్రోన్ క్యాలెండర్లో ఉన్నటువంటి దేవుని వాక్య భాగాన్ని మనం ధ్యానం చేసుకుందాము. కీర్తన గ్రంథము 113వ అధ్యాయము 3వ వచనము మనం చదువుకుందాం. నేను చదువుతాను, జాగ్రత్తగా గమనించండి. సూర్యోదయం మొదలుకొని సూర్యాస్తమయం వరకు యెహోవా నామము స్తుతి నొందతగినది. ప్రియులారా, ఈ కీర్తన 113వ కీర్తన నుండి 118వ కీర్తన వరకు మరి దేవునిని స్తుతించేటువంటి గొప్ప కీర్తనలు అని కూడా అనవచ్చు. ఎందుకంటే ఇవి ఇస్రాయేలీలు సంవత్సరం అంతా కూడా వీటిని పాడుతూనే ఉంటారు. మరి ఎక్కువగా అంటే ప్రాముఖ్యముగా పస్కా పండుగ సమయంలో, పెంతెకోస్తు పండుగ సమయంలో, గుడారాల పండుగ సమయంలో ఈ విధంగా పాడుతూ ఉంటారు. కాబట్టి ప్రియులారా, దేవునిని స్తుతించాలి, దేవునిని ఆరాధించాలి అనేది దేవుని యొక్క కోరిక. ఆయన తన ప్రజలు ఆయనను స్తుతించాలి అని కోరుకుంటా ఉన్నాడు. అయితే బైబిల్ గ్రంథంలో కీర్తనలలో మొత్తము కీర్తన గ్రంథంలో స్తుతి అనేటువంటి మాట, లేకపోతే దానికి పర్యాయపదమైనటువంటి మాటలు దాదాపుగా 180 సార్లు రాయబడుతూ వచ్చినాయి అని మరి బైబిల్ పండితులు చెప్తా ఉన్నారు. కాబట్టి మనము దేవునిని ఎలా స్తుతించాలి, దేవునిని ఎలా ఆరాధించాలి అనేది మనము నేర్చుకునే వారంగా ఉండాలి. ఎందుకంటే దేవునిని స్తుతించుట ద్వారా, దేవునిని ఆరాధించుట ద్వారా ఆయనను మనం సంతోషపరచగలుగుతాం, ఆయనను మనం సంతోషపరచగలుగుతాం. అయితే ప్రియులారా, మరి పస్కా పండుగ సమయంలో భోజనానికి ముందుగా ఈ పాట పాడతారని తెలియచేస్తూ ఉన్నారు. ఇంకో విధంగా చెప్పాలంటే ఈ కీర్తన భోజనపు బల్ల వద్ద అందరూ చేరి దేవుని యొక్క అంటే గొప్పవాడు, వీళ్ళందరూ కూడా మనం చెప్పుకుంటూ పోయేటువంటి వాళ్ళందరూ కూడా ఒక దినాన దేవుని ఎదుట అవమానంతో సిగ్గుతో తలదించుకోవలసిందే. కాబట్టి ఆయన గొప్ప దేవుడు. మూడవదిగా ప్రియులారా, మరి 6వ వచనం 113వ అధ్యాయము 6వ వచనం మనం చదివితే, ఆయన భూమి ఆకాశములను వంగి చూడ అనుగ్రహించుచున్నాడు. దేవుని కృప, ప్రియులారా, దేవుని యొక్క కృపను గురించి ఇక్కడ మనము చూడవచ్చు. కాబట్టి దేవుడు మహోన్నతుడై క్రిందకు వంగి భూమి మీద జరుగుతున్నటువంటి విషయాలను ఆయన గమనిస్తూ ఉన్నాడు. ఆయన పరలోకంలో కూర్చొని భూమి వైపు చూస్తూ ఉన్నాడు. చూసారా? కాబట్టి యెరూషలేములో మనము చూస్తే ప్రియులారా, ఎంతోమంది వారు చేసేటువంటి కార్యములను పరలోకము నుండి వంగి చూస్తూ ఉన్నాడు. ఆయన కృపగలిగినటువంటి దేవుడు. కనుకనే యేసుక్రీస్తు ప్రభువారి విషయంలో ఆయన ఆ కలువరి శిలువలో చేస్తూ వచ్చినటువంటి ఆ త్యాగం, ఆ కలువరి శిలువలో ఆయన పొందినటువంటి వేదన, ఆయన చేసినటువంటి ప్రియులారా ఆ గొప్ప కార్యములు, వాటన్నిటిని కూడా ఆయన కృప కలిగి ఆయన చూస్తూ ఉన్నాడు. కనుకనే ఆయన ద్వారానే కృప ప్రజలందరికీ కూడా వెల్లడి చేయబడుతూ వచ్చింది, వెల్లడి చేయబడుతూ వచ్చింది. ఆ కలువరి శిలువలో ఆయన తనను తాను తగ్గించుకొని ఎంతగా మరి ప్రియులారా విధేయత చూపిస్తూ వచ్చాడో, ఎంతగా నలిగిపోతూ వచ్చాడో, విశేషమైనటువంటి తన కృప లోకంలో ఉన్నటువంటి ప్రజలందరి మీద ఆయన చూపిస్తూ వచ్చాడు. ఎందుకంటే ఆయన ప్రజలందరూ కూడా రక్షించబడాలా, ప్రజలందరూ కూడా మారు మనసు పొందాలా, వారు ప్రభువుని తెలుసుకోవాలా అని ప్రియులారా అంతగా ఆయన కోరుకుంటూ వచ్చాడు. అందుకనే దేవుని వాక్యం ఇలా చెప్తుంది, దేవుడు లోకమును ఎంతో ప్రేమించెను, కాగా ఆయన తన అద్వితీయ కుమారునిగా పుట్టినవాని యందు విశ్వాసముంచు ప్రతివాడు నశింపక నిత్యజీవం పొందినట్లు ఆయనను అనుగ్రహించెను అని చెప్తా ఉన్నాడు. కాబట్టి దేవుని యొక్క కృప ప్రజలకు ప్రత్యక్షమవుతూ వచ్చింది. మనము ఈ కృపను బట్టి ప్రభువును ఆరాధించాల. ఈ కృపను బట్టి మనం రక్షించబడుతున్నాం. ఈ కృపను బట్టి మనము విజయవంతమైనటువంటి జీవితాన్ని జీవించగలుగుతున్నాం. ఈ కృపను బట్టి మనము అపవాదిని జయించగలుగుతున్నాం. ఈ కృపను బట్టి మనము ఆ పరలోకానికి దేవుని ఎదుట నిర్దోషులుగా నిలబడబోతూ ఉన్నాం. చూసారా? కాబట్టి కృప అనేటువంటిది ప్రత్యక్షమవుతూ వచ్చింది. ఈ కృపను బట్టి కూడా మనము ప్రభువుని ఆరాధించాల. కాబట్టి ప్రియులారా, సూర్యోదయం మొదలుకొని సూర్యాస్తమయం వరకు ఆయన నామము స్తుతి నొందతగినది. కాబట్టి ప్రియమైన సహోదరుడా సహోదరి, ఆయన యొక్క మహిమను బట్టి ప్రభువును ఆరాధిస్తున్నావా? లేకపోతే ఆయన యొక్క గొప్పతనాన్ని బట్టి ప్రభువును ఆరాధిస్తూ ఉన్నావా? అంతేకాదు, ప్రజలందరి పట్ల ఆయన చూపించినటువంటి ఆ కృపను బట్టి ప్రభువును ఆరాధించగలుగుతున్నావా? ప్రియులారా, మనం ఆరాధించటానికి ఈ మూడు విషయాలు ఎంతో ప్రాముఖ్యమైన, ఇంకా ఉన్నాయి కానీ ప్రియులారా, కాబట్టి మనము ప్రభువుని ఆరాధించుకోవాలి, ఎల్లప్పుడూ ప్రభువును స్తుతించాలి. అలాగున ప్రభు మనకు సహాయం చేయనుగాక. ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడు అయిన తండ్రి, యేసుక్రీస్తు ప్రభువా, మీకే వందనములు స్తోత్రాలు తండ్రి. దేవా, మీ నామము స్తుతింపదగినది. అవును ప్రభువా, ఎల్లప్పుడూ కూడా దేవా మీ నామము స్తుతింపదగినది తండ్రి. అలాగున మేము ఎల్లప్పుడూ మిమ్మలను స్తుతించినట్లుగా, ఆరాధించినట్లుగా ప్రభా మీరు మమ్మలను సిద్ధపరచండి ప్రభా. దేవా సహాయం చేయండి ప్రభా. మరి నాయన ఎవరైతే ప్రార్థన సహాయం కోరుతూ వచ్చారో బిడ్డలందరినీ జ్ఞాపకం చేసుకోండి అయ్యా. వారికి మీరే సహాయం చేయండి దేవా, కృప చూపించండి. వారి అక్కర కొలది, అవసరత కొలది మీరే వారికి సహాయం చేయండి. ఈ పగలంతా మీరే కాపాడి భద్రపరచండి. ప్రతి పని పాటలో మీరు తోడుగా ఉండండి ప్రభా, మీరే నడిపించండి ప్రభా. సహాయం చేసి మహిమ పొందమని మీకే వందనములు, స్తోత్రాలు, కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తూ యేసుక్రీస్తు ప్రభువారి శ్రేష్టమైన, ఘనమైన, ఉన్నతమైన, పరిశుద్ధమైన నామం పేరిట స్తుతించి ప్రార్థించి అడిగి వేడుకొనుచున్నాము తండ్రి. ఆమెన్.